హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను మా జామ చెట్టుని చూపిస్తున్నాను చూడండి. చెట్టుకి అయితే కాయలు చాలా కాసినాయండి. కొమ్మ కొమ్మ కూడా చాలా కాయలు కాసినాయి. కానీ చిన్న కాయలే పండిపోతున్నాయండి. ఇవి చాలా కాయలు కాసాయండి. ఈ చెట్టు కాయలు చాలా పెద్దగా కాసాయి, కానీ చిన్న సైజే కాస్తున్నాయి. చిన్న సైజులోనే ముగ్గిపోతున్నాయి. ఇవి సైజు పెరగడం లేదు. మీకు చూపిద్దామని నేను ఈ వీడియో తీశాను ఈరోజైతే. చూడండి, కొమ్మ కొమ్మకు కూడా చాలా కాయలు కాసాయండి. కానీ టేస్ట్ అయితే చెట్టు కాయలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ చెట్టు చూడడానికి కూడా చాలా పెద్దగానే ఉంటుంది, కానీ చిన్న సైజు కాయలు కాస్తున్నాయి. దీని పక్కనే సీతాఫలం చెట్టు కూడా ఉంది. ఆ వీడియో నేను ఇంకోసారి పెడతాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.